ఏదో చూడండి, కంప్రెసరు, మోటరు, తర్వాత దాని రెక్కలు అన్నమాట. రెక్కలు కూడా ఉప్పేసినారు, చెడిపోయింది అన్నమాట. మా ఇంట్లో మొత్తం ఏసీలు ఎన్ని ఉన్నాయంటే ఇది ఒకటి, అదో అది రెండు, ఇది ఒకటి మూడు. Hello friends, welcome back to our YouTube channel. ప్రస్తుతం అయితే చూస్తుంటారు కదా, సెంట్రల్ Ac అన్నమాట మా కపిల్ వాళ్ళ అది. ప్రస్తుతం అయితే దొబ్బింది, అంటే చెడిపోయింది.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది. ఏం చేసినావు చెప్పు.
నేనేం చేయలేదయ్యా, అదే చెడిపోయింది. రిపేర్ చేయించడానికి అయితే పాకిస్తాన్ వాళ్ళని అయితే పిలిపించాడు. ప్రస్తుతం మీరైతే చూడండి, మోటార్ అయితే చెడిపోయింది, కంప్రెసరు అదో అక్కడ తీసేసినారు, చూసినారా కంప్రెసరు? అది చూపిస్తాను ఏ విధంగా ఉందో. ఏదో చూడండి, కంప్రెసరు, మోటరు, తర్వాత దాని రెక్కలు అన్నమాట. రెక్కలు కూడా ఉప్పేసినారు, చెడిపోయింది అన్నమాట. అయితే కంప్రెసరు చెడిపోయింది. ప్రస్తుతం అయితే కొత్తది అయితే తీసుకుని వచ్చినారు బిగించడానికి. చూసినారు, అది అదో గ్యాస్ పట్టడానికి గ్యాస్ సిలిండర్ చూసినారా, మొత్తం 22.7 కిలో అని రాసుకున్నది. ఇది గ్యాస్ పడతారు, మొత్తం బిగిస్తూ ఉంటారు. ఇప్పుడైతే మా ఇంట్లో మొత్తం ఏసీలు ఎన్ని ఉన్నాయంటే ఇది ఒకటి, అదో అది రెండు, ఇది ఒకటి మూడు, అదో మళ్ళీ గ్యాస్ బండ వచ్చింది, ఇది నాలుగు, ఆడ ఐదు, ఇది ఒకటి ఆరు, ఆరు అయితే ఉన్నాయి. ఇంకా బిగిస్తూ ఉండారు, మామూలుగా ఉండకూడదు. పట్ట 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 వర్క్ అయితే జరుగుతుంది.
చూసినారు కదా ఫ్రెండ్స్, మొత్తం ఏసీలు కువైట్లలో ఎన్ని ఉన్నాయి మీరైతే చూసేసినారు. ఇతనికైతే నేను అడుగుతా ఉన్నాను, ఈ వర్క్ చేయడానికి అమౌంట్ ఎంత, ఏమేమి పోయినాయని చెప్పి. అతను వచ్చి కంప్రెసర్ అయితే పోయింది, కంప్రెసర్ 200 దినార్లు.
तुम भी आओ, तीनों मिलके खाएंगे, बहुत है खाना।
తర్వాత వర్క్ చేయడానికి వాళ్ళ కూలీ వచ్చి 75 దినార్లకు బేరం ఆడుకున్నారంట. అంటే ఇండియా డబ్బులు దగ్గర దగ్గర 16,000 17,000 అయితే వీళ్ళు పని చేసిన దానికి తీసుకుంటా ఉన్నారు, వర్క్ ఛార్జెస్ అన్నమాట. ప్రస్తుతం చూడండి, కంప్రెసర్ మొత్తం బిగిచ్చేసినాడు. ఇవి తర్వాత వాళ్ళు తీసుకుని వచ్చిన మోటరు, ఇంకా గ్యాస్ బండ మొత్తం అయితే మీరు చూడొచ్చు. ఇదే గ్యాస్ బండ అనమాట, మేడ్ ఇన్ ఇండియా గ్యాస్ బండ. ఇది ఫ్రెండ్స్, ఇది పరిస్థితి. మీలో ఎంతమంది Ac పని చేసుకునే వాళ్ళైతే కువైట్కి వచ్చినప్పుడు వీసా తీసుకునే లక్షల్లో అయితే వాళ్ళు నెలవారీ జీతం అయితే ఖచ్చితంగా తీసుకోవచ్చు. అయితే వాళ్ళు ఒకరి కింద పని చేయాల్సి వస్తుంది. ఇండియాలో Ac వర్క్ చేసుకున్న తర్వాత ఇక్కడికైతే మీరు Ac వర్క్ చేయడానికి సులువుగా వచ్చి ఇక్కడైతే చిన్న చిన్న పనులు చూసి భిన్న అయితే మీకు తోచినంత అయితే నేర్చుకోవచ్చు అన్నమాట. అది పరిస్థితి ఫ్రెండ్స్.
मैं वीडियो बना लेता हूँ यूट्यूब के लिए।
కువైట్లో AC వాడడం అంటే ఇంకా వేసవికాలం వచ్చేసేందుకు AC అయితే వాడతారు. చూసినారు, చిన్న మోటార్ పార్ట్ ఇది కూడా కొత్తది అయితే బిగించేసినారు. కువైట్లో ఏసీలు మామూలుగా ఉండవు. చూసినారు కదా, ప్రతి ఇళ్లలో కూడా 6-7 ఏసీలు, 10 ఏసీలు, 5-6 ఏసీలు తక్కువ అయితే ఉండవు అనమాట.
अभी मेरे को 10,000 सब्सक्राइबर्स हैं।
ఫస్ట్ ఫ్లోర్లో 2, సెకండ్ ఫ్లోర్లో 2, మూడో ఫ్లోర్లో 3 ఇట్లా అయితే ఉంటాయి.
अभी नहीं मुमकिन 6 महीना लगेगा अभी।
ప్రస్తుతం మా ఇంట్లో చూసినారు కదా, ఏసీలు మొత్తం 6 అయితే ఉన్నాయి అన్నమాట. ఈ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్రస్తుతం అయితే మొత్తం రెడీ అయితే చేసేసినారు, వైరింగ్ పని అయితే చేస్తున్నారు. పైన చూస్తే ఫ్యాన్ అయితే రెక్కలు ఫ్యాన్ అయితే అతను బిగిస్తున్నాడు పైకప్పు కింద ఇతనైతే మొత్తం కనెక్షన్ అయితే ఇస్తున్నాడు వైర్లకు అన్నమాట. కరెంట్ కనెక్షన్ అంటే ఇస్తున్నాడు మొత్తము. అదే పరిస్థితి.
చిన్నపాటి
మోటరు తర్వాత పైన ఫ్యాన్కి తిరిగే మోటరు, ఈ కంప్రెసర్ 3 అయితే వీళ్ళు మార్పిడి అయితే చేసేసినారు. అతనికి అడిగితే 200 దినార్లు కంప్రెసర్ అన్నాడు. ఈ చిన్న చిన్నవి చార్జెస్ తీసుకుంటే 230 దినార్లు, 230 దినార్లు ఫ్రెండ్స్ వీళ్ళు పని చేసిన దానికి 70 దినార్లు. అది ఇక్కడ పరిస్థితి. మనమైతే కంప్రెసర్ చెడిపోతే మెకానిక్ దగ్గర పోయితే వైరింగ్ మార్పిడి చేసి దాన్ని అయితే రిపేర్ చేపిస్తాము. వీళ్ళు చెడిపోయిన దానికి రిపేర్ చేపించరు, తీసి పక్కన వేసేసి కొత్తది అయితే బిగించేస్తారనమాట. మళ్ళీ వీళ్ళు పని చేస్తారు కదా, వీళ్ళైతే కంప్రెసర్ తీసుకుని పోయి వీళ్ళు రెడీ చేసుకుని బయట అయితే బ్లాక్ మార్కెట్లో సెకండ్ హ్యాండ్గా అయితే వీళ్ళు అమ్మేస్తారు. వీళ్ళ బిజినెస్ అయితే మామూలుగా ఉండదు. అందుకే చెప్పేది, ఈ పని నేర్చుకునే వాళ్ళు ఖచ్చితంగా అయితే లక్షల్లో సంపాదిస్తారు ఫ్రెండ్స్.
ప్రస్తుతం AC అయితే సెంట్రల్ AC రెడీ అయిపోయింది. ఇంకా ఇంట్లో చాలు చేయడమే ఆలస్యం.
కొత్త కంప్రెసర్ బిగించేసి పాత కంప్రెసర్ అయితే తీసుకుని వెళ్తా ఉన్నారు. ఇది రెడీ చేసి బ్లాక్ మార్కెట్లో బయట అయితే అమ్మేస్తారన్నమాట.
మీలో ఎవరైనా సెంట్రల్ AC పనిచేసే వర్కర్స్ ఎవరైనా ఉంటే ఇండియాలో కానీ మీరు ఏమైనా కువైట్కి రావాలంటే వీసా అయితే తీసుకొని మీరు ఇక్కడికి వచ్చేసి మంచి లక్షణంగా అయితే మీ శాలరీ అయితే సూపర్గా అంత లక్షల్లో అయితే జీతము మీరు సంపాదించుకోవచ్చు. మీరు ఒకరి కింద పని చేయాల్సి ఉంటుంది. అతను బాస్ ఎక్కడికి పొమ్మంటే అక్కడికి మీకు పంపించేసి వర్క్ అయితే మీతో చేపిస్తాడు. మీకు జీతమైనా ఇస్తాడు, లేకపోతే రోజువారీ డబ్బులైనా ఇస్తాడు, లేకపోతే ఏసీకి ఇన్ని ఇన్ని AC చేసినా కాబట్టి ఏసీకి ఇంత అని చెప్పి మీకు ఇస్తాడన్నమాట. అంటే ఎంత దాన్ని లిమిట్ అన్నమాట. అది లక్షలు అయితే జీతం సంపాదించవచ్చు. అది ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చితే ఇతరులకు తెలియజేయండి.
ప్రస్తుతం రెడీ అయితే అయిపోయింది, చూసినారు కదా, మొత్తం రెడీ. వర్క్ చేసే వాళ్ళు అయితే వెళ్ళిపోయినారు. అదే పరిస్థితి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.